దాడులు దయచేసి గమనించండి. ఇప్పుడు మన కొల్లిపర మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు జయపాల్ గారు, జయబాబు గారు, పాస్టర్ అయ్యగారు, దాలూరు గురు మండల పాస్టర్ గారు జయబాబు గారు ప్రార్థన చేస్తారు. ఒక రెండు నిమిషాల తర్వాత జయబాబు గారు జయపాల్ గారు మాట్లాడతారు.
మాట్లాడిన తర్వాత ప్రార్థన. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మరి పాస్టర్ అజయ్ బాబు గారిని సాక్ష్యాధారాలు లేకుండా, క్షమించండి, ప్రవీణ్ గారు, పాస్టర్ ప్రవీణ్ గారిని మరి హత్య చేశారు. అది యాక్సిడెంటల్గా ఆయన చనిపోయాడా, ఎవరైనా చంపారా, హత్య చేశారా కావాలని అని అనుమానాలు ఉంటున్నాయి. అయితే మేము క్రైస్తవ సంఘాల తరపున ఒక మాటను మేము మేము మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ క్రైస్తవ మతం అనేది మతము కాదు, కాదు మార్గము. ఎందుకంటే క్రైస్తవ మార్గము ప్రకటించేది ఏమిటంటే, బైబిల్లో ఉన్న ప్రకారం మేము ప్రకటించేది ఏమిటంటే, వ్యభిచారము చేయకూడదని మా మత గ్రంథాలు ప్రకటిస్తున్నాయి. అన్యాయముగా ప్రవర్తించకూడదని మా మత గ్రంథాల ద్వారా మేము లోకానికి చాటి చెప్తున్నాం. దొంగతనం చేయకూడదు, నరహత్యలు చేయకూడదు, త్రాగి ఇష్టానుసారంగా జీవిస్తూ మీ జీవితాన్ని నాశనం చేయకూడదు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఒక నూతన మార్గములో జీవించాలని మేము క్రైస్తవ మతం పేరట, మార్గం పేరట మేము ప్రబోధిస్తున్నాం. మేము సంఘానికి, మేము ప్రపంచానికి మంచి మార్గములో నడవమని ప్రపంచానికి సందేశం ఇస్తున్నాం తప్ప ఇంకేమీ లేదు. అయితే ప్రభువుని ప్రియులారా, ఈ ప్రవీణ్ గారి మరణ విషయంలో న్యాయము జరిగించాలని కొల్లిపర మండలములో ఉన్నటువంటి వారందరికీ తెలియజేస్తున్నాం. రెండవదిగా మత స్వేచ్ఛ ఉండాలి. ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ఎవరు మత మతాన్ని గురించి వారు బోధించుకుంటారు. మనకు రాజ్యాంగం ఇచ్చింది. ఇక్కడ నిలబడి యేసుక్రీస్తును గురించి చెప్పుకుంటే మీకేమిటి? బలవంతంగా మేము మత మార్పులు చేయలేదే. కొంతమంది మతోన్మాదులు చర్చీలపై దాడులు చేస్తున్నారు, చర్చీలపై దాడులు చేస్తున్నారు, సేవకులను హింసిస్తున్నారు. భారతదేశంలో మత స్వేచ్ఛను అడ్డుకోవటానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు.
అందుకని మతోన్మాదం నశించాలని మేము తెలియచేస్తున్నాం. పాస్టర్ ఆ పగడాల ప్రవీణ్ గారి మరణం పట్ల న్యాయము చేయాలని ప్రభుత్వాన్ని, పోలీసు అధికారులను మేము కోరుతూ విన్నవించుతూ ఉన్నాం. కనుక మరి ఈరోజు కొల్లిపర మండలంలో ఉన్నటువంటి ఆ పాస్టర్ గారు, ఆయా సంఘాల వారు ఈ శాంతియుత ర్యాలీని జయప్రదం చేయటానికి వచ్చారు. కనుక మీ అందరికీ, ఆయా సంఘ కాపర్లకు, ఆయా సంఘాల నుండి వచ్చినటువంటి విశ్వాసులకు ప్రత్యేకంగా యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట మీకు వందనాలు, నా శుభాలు తెలియజేస్తున్నాను. మనలను, మన సంఘాలను, మరి మన పరిచర్యను దేవుడు దీవించి ఆశీర్వదించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆ కొల్లిపర పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు జయపాల్ గారు కూడా రెండు మాటలు మాట్లాడి ప్రార్థన చేస్తారు.
ప్రభునందు ప్రియులారా, మరి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణం మనందరికీ తెలిసినటువంటిదే. మరి ఆయన బయలుదేరినటువంటి దినమే వాస్తవంగా
వాయిస్ సౌండ్ పెట్టండి కొంచెం.
చాలా మంది ఆయన గురించి, ఆయన మరణాన్ని గురించి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆయన బయలుదేరినప్పుడే ఆయన్ని కిడ్నాప్ చేశారని ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం వారు న్యాయం చేస్తారని పెద్దలైనటువంటి నాయకులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అలాగే మరి లోకేష్ గారు మరి న్యాయం చేస్తారని, క్రైస్తవుల పక్షంగా వారు న్యాయం జరిగిస్తారని మరి కొల్లిపర మండల పాస్టర్ ఫెలోషిప్ తరఫున వారిని వేడుకుంటూ ఉన్నాం. వారి యొక్క మరణం మనందరికీ దిగ్భ్రాంతిని కలిగించింది. ఆయన గొప్ప వా వాక్య పటిమ కలిగినటువంటి వ్యక్తి, వాదనలో గట్టిగా సత్యాన్ని గురించి మాట్లాడగలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని కోల్పోవటం మనందరికీ కూడా ఎంతో దుఃఖకరమైనటువంటి సంగతి. ఈనాడు మనం చూస్తుంటే అనేక మంది క్రైస్తవ పెద్దలు అనబడిన వారు అన్యాయంగా అరెస్టు చేయబడుతున్నారు. ఇలాంటి అరెస్టులు జరగకుండా ప్రభుత్వం న్యాయం విచారించాలని వారికి మేము మనవి చేస్తూ ఉన్నాం. అరెస్ట్ అయినటువంటి నాయకులు తెలంగాణ రాష్ట్రంలో నిన్నటి రాత్రి అజయ్ కుమార్ గారు అయినటువంటి దైవ సేవకుని, పాస్టర్ గారిని అరెస్ట్ చేశారు కూడా. అయితే అలాంటి దైవ సేవకుని విడుదల చేయాలి. అయితే ఈ కేసుని సిబిఐకి అప్పగించినట్లయితే న్యాయం జరుగుతుందని అందరూ కూడా ప్రగాఢ విశ్వాసాన్ని వెలుబుచ్చుతున్నారు. క్రైస్తవులపై జరుగుతున్నటువంటి దాడులు నిజంగా ఎంతో హృదయదారకరంగా జరిగిపోతా ఉన్నాయి. ఇలాంటి దాడులన్నింటినీ మనం ఖండించాలి. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆనాడు మరి చనిపోయినటువంటి మన ప్రియులు ప్రవీణ్ గారు, వారు చనిపోయినప్పుడు అక్కడ ఎటువంటి పొగ లేదు, అక్కడ ఎటువంటి దుమ్ము లేదు, బూడిద లేదు, అక్కడ ఎటువంటి మరి ఎటువంటి లేకపోయినప్పటికీ కూడా చనిపోయిన దానికి కొట్టినటువంటి కొన్ని ఆనవాళ్ళు మాత్రమే.
కనబడుతా ఉన్నాయి. సరైన రీతిలో సమగ్రమైనటువంటి న్యాయం జరగాలి. వారి యొక్క మరణానికి వచ్చినటువంటి న్యాయం జరగాలి. మరి బూటకాలు పెడతానటువంటి గుర్తులు ఉన్నాయి. ఆయనకు ఉన్నటువంటి రెండు ఉంగరాలు పోయినాయి. అది ఒకటి ప్లాటినంతో తయారు చేయబడినటువంటిది, ఒకటి పగడంతో తయారు చేయబడినటువంటిది. ఈ రెండు ఉంగరాలు మాయమైపోయినాయి. ఆయన ల్యాప్టాప్ లేదు. ఇంకా విలువైనటువంటి వస్తువులు కూడా, ఆయన దగ్గర ఉన్నటువంటి వస్తువులు కూడా లేవు. పిల్లలు చనిపోయిన దగ్గర నుంచి కొన్ని కట్టుకథలు అల్లి ఈ మరణాన్ని పక్కలో పట్టించడానికి అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి వాటిని ఖండించడానికి నిజంగా ప్రభుత్వాలు కూడా చర్య తీసుకుని ఇలాంటి అనవసరమైనటువంటి ఈ టీవీల్లో ఈ డిబేట్లు జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి వాటిని కూడా ప్రభుత్వం వారు ఖండించాలి. వాటిని కూడా అలాంటి వాటిని జరగకుండా చూడాలని ప్రభుత్వం వారికి మేము మనవి చేసుకుంటూ ఉన్నాం. కనుక ప్రియులారా, మరి ఈ కేసును సిబిఐకి అప్పగిస్తే తప్పకుండా న్యాయం జరుగుతుందని ప్రగాఢ విశ్వాసాన్ని తెలియపరుస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను.
అయ్యగారు ఒక నిమిషం, ఒక నిమిషం దయచేసి గమనించండి. ఈరోజు ఆదివారం మన కొల్లిపర మండలంలోని మండల గ్రామమైనటువంటి కొల్లిపరలో మనం అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర మనం ఇక్కడ మానవాహారంతో మండలంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాల పాస్టర్లు, సంఘ సభ్యులు, స్త్రీల సమాజం వారు అందరితో ఇక్కడ కూడి మనం ప్రవీణ్ పగడాల గారి మృతిపై మన యొక్క నిరసనని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇక్కడ వచ్చాం. పోలీసు వారు కానీ ప్రభుత్వ అధికారులు కానీ గమనించాల్సింది ఏంటంటే, రాజ్యాంగం మత స్వేచ్ఛ అన్ని మతాలకు ఇచ్చింది. మరి ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు గమనించాల్సిన విషయం, ప్రభుత్వానికి ఏ మతం లేదు. భారత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వము ఏ మతాన్ని స్వీకరించలా. ప్రభుత్వము అన్ని మతాలను సమానంగా గౌరవిస్తుంది. ఆ మత స్వేచ్ఛ ప్రతి మతానికి, మత సభ్యులకు ఉంటుంది. దానిని ఇతర మతాల వారు గమనించాలి. మరి ముఖ్యంగా అల్పసంఖ్యాక వర్గాలు అయినటువంటి వారు, మైనార్టీలు అనబడినటువంటి ముస్లిం, క్రిస్టియన్స్ మీద దాడులు చేయటం చట్ట ప్రకారం నేరం, అది హేయం. దాన్ని గమనించి రాజ్యాంగం మీకు ఎలాంటి ఇతర ఇతరుల మతాలపై దాడులు చేయమని ఎక్కడా ఇవ్వల. దాన్ని గమనించి పరమత సహనం పాటించాలి. అది రాజ్యాంగ హక్కు. రాజ్యాంగంలో ఎవరు మతాన్ని వాళ్ళు పాటించవచ్చు, అవలంబించవచ్చు. దానిని ఇతర మతాల వారిని మీరు డిస్టర్బ్ చేస్తే.